రేపే pournami. రేపు pournami రోజున intlo ఆడవారు పొరపాటున కూడా ఏ కూరను vandakudadhu, తినకూడదు. kadani వండినా తిన్నా kastalu thappavu అని పండితులు చెబుతున్నారు. కనుక ఈ కూరను పొరపాటున కూడా vandakudadhu. ఇంతకీ intlo ఆడవారు ఏ కూరను పొరపాటున కూడా వండకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా pournami రోజుల్లో తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. ఇలా నియమాలను పాటిస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. ఎందుకు అంటే మనం ఎప్పుడైనా pournami రోజుల్లో తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. ఆ నియమాలను పాటిస్తే గనక మన సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఆ నియమాలలో ఒకటైనటువంటిదే ఈ యొక్క నియమం. అంటే ఇలా మనం ఈ pournami రోజున intlo ఈ కూర వండకుండా తినకుండా ఉంటే మన సంపద రెట్టింపు అవుతుంది. మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. మన చుట్టూ ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి డబ్బు అనేది కలిసి వస్తుంది. అనేక రకాల దోషాల నుండి కూడా విముక్తిని పొందుతాము. అలానే మనం కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తున్న అవన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో డబ్బుకి లోటు లేకుండా జీవిస్తాం. లక్ష్మీదేవికి అంటే లక్ష్మీదేవి యొక్క pournami రోజున భూలోక సంచారం చేస్తుందని పండితులు చెబుతున్నారు. అందువల్ల ఈ pournami రోజున చేసేటటువంటి పరిహారాలు మన సంపదను పెంచుతాయి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. అందువల్ల ఈ pournami రోజున మనం pournami రోజున చేసేటటువంటి ఎలాంటి పరిహారాలు అయినా 100% కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. పౌర్ణమికి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. pournami అంటే సాధారణంగా మనకు నెలకి ఒకసారి వస్తుంది. కానీ ఈ pournami సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. ఎందుకంటే ఆషాఢ మాసం సంవత్సరానికి ఒకసారే వస్తుంది. ఆషాఢ మాసంలో గురువారంతో ఈ pournami కలిసి వస్తుంది. కనుక ఇది సంవత్సరానికి ఒకసారి వచ్చే pournami. ఈ pournami రోజున మనం ఎలాంటి నియమాలు పాటించినా 100% కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. అలానే ఈ pournami రోజున ఇంటి గుమ్మానికి ఒక బూడిద గుమ్మడికాయను కట్టుకోవాలి. బూడిద గుమ్మడికాయను కట్టుకోవటం వల్ల మన సంపద పెరుగుతుంది. అంతేకాదు మన చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు, దోషాలు సైతం తొలగిపోతాయి. అలానే మన జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోయి మనం కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. అలానే మనం తెలుసో తెలియకో కొన్ని చిన్న చిన్న పొరపాట్లను చేయటం వల్ల మనకు అదృష్టం అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలానే మనం చేసిన పూజలకి కూడా ఫలితం అనేది లేకుండా ఉంటుంది. అలా మనం చేసిన పూజలకి ప్రతిఫలం లేకపోవటం, మనం చేసినటువంటి పరిహారాలకి కూడా ఫలితం లేకపోవటం అనేది జరుగుతుంది. ఇలా జరగటానికి కారణం మనం ఇలా తెలుసో తెలియకో చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లే. మనం ఎప్పుడైతే చాలామంది అనుకుంటారు మేము చేసినటువంటి పూజలకి ఫలితం అనేది రావట్లేదు అని. అంటే మనం చేసినటువంటి పూజలకి ఫలితం అనేది రావాలి అంటే గనక ఇక pournami రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. అందులో ఈ ఆషాఢ pournami రోజున లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది అని వేద పండితులు చెబుతున్నారు. ఈ యొక్క pournami అంతటి శక్తివంతమైనటువంటిది. ఈ pournami రోజున మరి ఎలాంటి పరిహారం చేయటం వల్ల మనం సంతోషంగా ఉంటామో తెలుసుకుందాం. ముఖ్యంగా intlo పొరపాటున కూడా ఈ కూరను vandakudadhu. మనం intlo ఇక ఈ pournami రోజున ఇలా ఒక intlo ఈ కూరను వండకుండా కొన్ని నియమాలు పాటిస్తే ఖచ్చితంగా కూడా మీ సంపద అనేది పెరుగుతుంది. అలానే మీరు సంతోషంగా కూడా ఉండవచ్చు. మీ చుట్టూ ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. మీరు ధనవంతులుగా కూడా మారిపోతారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క పరిహారాన్ని ఎవరు చేసినా మంచి ఫలితం అయితే వస్తుంది. అంటే మనం ఈ యొక్క pournami రోజున ఒకే ఒక్క మందారం ఆకును తీసుకువచ్చి ఆ మందారం ఆకు పైన కొద్దిగా కందిపప్పుని పోసి దానిపైన ఒక దీపం వెలిగిస్తే గనక ఖచ్చితంగా కూడా వారి యొక్క సంపద అనేది పెరుగుతుంది. అమాంతం వారి యొక్క సంపద పెరిగిపోతుంది. ఇలా ఈ pournami రోజున కొన్ని నియమాలు పాటించాలి. అలానే మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. మాంసాహారాన్ని పొరపాటున కూడా తినకుండా ఉండాలి. అలానే ఈ రోజున intlo ఏ కూరను vandakudadhu అంటే ముల్లంగి. ఇక ముల్లంగి ఎందుకు అంటే కొన్ని మనం అంటే పెద్దలు చెప్పినవి పాటించాలి. శాస్త్ర ప్రకారం ముల్లంగిని అస్సలు తినకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. అంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో శాస్త్ర ప్రకారం అస్సలు తినకూడదు అని. ఇక ఇలా మనం ముల్లంగిని వండకుండా తినకుండా ఉండాలి. అలానే ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున పాటించే నియమాలు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ముఖ్యంగా ఈ రోజున మనం ఏదైతే ఈ యొక్క చిన్న పరిహారం చేస్తూ ఉంటామో అప్పుడు మన యొక్క చుట్టూ ఉండే నెగిటివిటీ అనేది తొలగిపోతుంది. అలానే pournami రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి మంచి ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. ఇక మనం pournami రోజుల్లో లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అంటే intlo దొడ్డు ఉప్పు ఖచ్చితంగా ఉండాలి. అంటే దొడ్డు ఉప్పు ఉంటే ఇలా మనం పరిహారాలు అనేవి ఈ pournami, ప్రత్యేకించి ఈ pournami రోజున పరిహారాలు అనేవి చేయటం వల్ల ఖచ్చితంగా మన సమస్యలు అనేవి తీరిపోతాయి. అలానే లక్ష్మీదేవి కూడా intlo నిలకడగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మన డబ్బు అనేది పెరుగుతూ వస్తుంది. ఇక pournami రోజుల్లో అమ్మవారు భూలోక సంచారం చేస్తారని మనకు తెలిసిన విషయమే. ఈ రోజున సాయంకాలం గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం ఎంత పరిశుభ్రంగా ఉంటే మన intlo సంపద అంత ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. గుమ్మం పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవాలి. అంటే గుమ్మం దగ్గర ఎప్పుడూ ముగ్గులు పెట్టటం లేదా పచ్చకర్పూరాన్ని చల్లటం ఇలా చేస్తూ ఉంటే గనక ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలిస్తాయి. లేదు అంటే గ్రహాల యొక్క అనుకూలత తగ్గిపోయి మనకు చాలా రకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కనుక ఈ పరిహారాన్ని మనం మర్చిపోకుండా చేయాలి. గుమ్మం దగ్గర pournami రోజున ఇలా మనం పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకుంటే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అయితే ఈ యొక్క ఆషాఢ pournami రోజున intlo ముల్లంగి కూరను vandakudadhu, తినకూడదు. అలానే ఈ రోజున అంటే ఈ pournami రోజున చింతపండు కానీ, పాలు కానీ, పెరుగు కానీ, అలానే దొడ్డు ఉప్పు కానీ ఎవరికి అస్సలు ఇవ్వకూడదు. ఎందుకంటే అవన్నీ సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క స్వరూపం. కనుక వాటిని ఎవరికైనా మనం ఇస్తే గనక ధన నష్టం అనేది జరుగుతుంది. డబ్బుకి లోటు ఏర్పడుతుంది. డబ్బు సమస్యలు చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. కనుక ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే మనం జీవితంలో సంతోషంగా ఉంటాము. అప్పుడే మనకున్నటువంటి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మన కుటుంబంలో ఉన్నటువంటి అనేక రకాల బాధలు, దోషాలు ఇలా ప్రతీదీ తొలగిపోతుంది. ఇక తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి ఆషాఢ pournami రోజున మనం intlo ఏ కూర vandakudadhu అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.